నమస్తే, welcome to Volga News. మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Rammohan Rao గారు. ఆయనతో మాట్లాడు. నమస్తే sir. So sir, T D P manifesto release చేసిన మొత్తం కూటమి మేనిఫెస్టో, జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ అసలు మేనిఫెస్టో ఎలా ఉంది సార్, మీకు ఎలా అనిపించింది చెప్పండి.
అంటే మొన్నటికి మొన్న నాలుగు రోజుల క్రితం వైసీపీ మేనిఫెస్టో వచ్చింది. అందులో గత నవరత్నాలు కొనసాగిస్తామని చెప్తూనే అందులో ఒకటి రెండు పథకాలలో డబ్బులు అంటే ప్రతి నెల వేసే డబ్బులు పెంచడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ల విషయానికి వస్తే తత్వ అంటే అనుభవానికి వస్తే తత్వం బోధపడుతున్నట్టు అంశ ఈ ఐదేళ్లు ప్రభుత్వంలో చూశారు కనుక ప్రతిరోజు పరగడిపే ఉన్నది కనుక దీన్ని అమలు చేయాలంటే ఇప్పుడున్న పథకాలను ఏమాత్రం పెంచినా డబ్బు పెంచినా వీటి మీద కష్టం అని చెప్పి పెన్షన్ అయితే ఒక రకంగా వాయిదా వచ్చినట్టు కనుక మనకి మొదటి రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో తర్వాత ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ పోతామన్నారు. అది చివరి సంవత్సరం వరకు మూడు వేలు చేశారు. అది చాలా కరెక్ట్.
రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి.
అంతే ఒకేసారి ఉదాహరణకు ఒకేసారి అంతకుముందు ఉన్న వెయ్యి పెన్షన్లు రెండు వేలు చేయడం ఎంత సమంజసమో, ఆ తర్వాత రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి నాలుగేళ్ళు టైం తీసుకున్నాం, సుమారు ఐదేళ్ళ టైం. కానీ ఇప్పుడేం అనుకున్నారంటే వెంటనే టీడీపీ వాళ్ళు హామీ ఇచ్చినట్టు నాలుగు వేల రూపాయలు కనుక చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బడ్జెట్ పెరుగుతుంది, మూడు వేలు నాలుగు వేలు కనుక కష్టం అని చెప్పి ఆచరణాత్మకంగా బడ్జెట్ లో పెద్దగా అనుచిత ఉచితాలు లేకుండా ఉన్న ఉచితాలు కొనసాగిస్తే చాలు అనే లెవెల్లో అటు పక్కన వైసీపీ మేనిఫెస్టో ఉంది. టీడీపీ మేనిఫెస్టో విషయానికి వస్తే కొన్ని అనుమానాలు ఉంది. అంటే గతంలో మూడు పార్టీలు రెండు వేల మనకు పద్నాలుగులో అటు బీజేపీ, ఇటు జనసేన, టీడీపీ. అంటే జనసేన పోటీ చేయలే కానీ చేసినప్పుడు ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేశారు. అప్పుడు మోడీ ఫోటో, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఫోటో, ఇటు పక్కన చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేశారు, మేనిఫెస్టో రిలీజ్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వారు పోటీ చేశారు, ఎవరికి వారే ఏమన్నా అయింది, అధికారం కూడా పోయింది. నేను మళ్ళీ ఉమ్మడి మేనిఫెస్టో తీసుకురాకుండా కేవలం పేరు ఉమ్మడి మేనిఫెస్టో అనుకుంటూ బీజేపీ అధికార ప్రతినిధి ఒక ఢిల్లీ నుంచి వచ్చిన ఆయన కూర్చుని పెట్టుకొని ఇవాళ మీరు మేనిఫెస్టో ఫోటోలు చూస్తే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉంటారు, మిగతా బీజేపీకి సంబంధించిన పురంధరేశ్వరి గారి ఫోటో కనపడ్డారు. దీనికి కారణం ఏమిటి? మరి బెడ్స్ కొట్టిందా, లేకపోతే కొన్ని విధానాల్లో ఇద్దరి మధ్యన గొడవ ఉందా అనే దాని మీద మనకు అనుమానం వస్తుంది.
అదే
అది కాదు కాదు అట్లేం లేదు, మాది బీజేపీ మేనిఫెస్టో దేశవ్యాప్తంగా ఉంది కదా, అదే అమలు చేస్తాం ఇక్కడ. ఇది మాత్రం ఈ రెండు ఈ రాష్ట్రంలో రెండు పార్టీలు కదా, అంటే కూటమి మూడు పార్టీలు అయినప్పుడు అప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో బీజేపీ మేనిఫెస్టో దేశవ్యాప్తంగా వేరే విడుదల చేసింది
సపరేట్ గా ఉండేది.
ఉంది. మళ్ళీ రాష్ట్రంలో మాత్రం ఉమ్మడిగా చేశారు. అప్పుడు లేని వచ్చింది, అప్పుడు లేని సవరణ ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అర్థం. అదే దానికి ప్రధాన కారణం అనుకుంటున్నానంటే మొదటి మొదటిది కేంద్ర ప్రభుత్వం కొన్ని చట్టాలు అమలు చేద్దాం అనుకున్న దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకు టైటిల్ గ్యారంటీ చట్టం, అది అమలు చేస్తుంటే దాన్ని పూర్తిగా తూర్పారబట్టి అసలు టైటిల్ గ్యారంటీతో మీ భూములు లాక్కుంటారు, మీ భూములు మీవి కావు, రేపు పొద్దున అన్ని అధికారాలు వాళ్ళ దగ్గర ప్రభుత్వం దగ్గరే ఉంటాయి, అన్ని అధికారాలు జగన్మోహన్ రెడ్డి ఆధీనంలోనే ఉంటాయి. పట్టేదారు పాస్బుక్ మీద ఆయన ఫోటో వేసుకున్నారు, తాతలు తండ్రుల్ని సంపాదించిన ఆస్తుల మీద ఆయన ఫోటో వేసుకున్నప్పుడు మీ మొత్తం భూముల్ని ఆయన మొత్తం భూ బకాసురులాగా కబ్జా పెట్టేస్తారు, ఆయన అనునాయులు కబ్జా పెట్టేస్తారు. దాని దాని పెద్ద ఎత్తున వాలంటీర్ల మీద ఎంత తీవ్రంగా పవన్ కళ్యాణ్ ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విమర్శించారు, అంతకంటే పెద్ద ఎత్తున మీ భూములు మీ కాళ్ల కింద భూమి కదిలిపోతుంది అనేంత విమర్శిస్తున్నారు. అయితే టైటిల్ గ్యారంటీ చట్టం తెచ్చింది ఎవరు? దేశవ్యాప్తంగా టైటిల్ గ్యారంటీ చట్టం తీసుకొచ్చి ఏదైతే విదేశాల్లో ఒక భూమికి గ్యారంటీ ఇచ్చి ఆ భూమి కనుక అన్యాక్రాంతం అయితే వారికి నష్టపరిహారం చేసి చెల్లించే చట్టం అది. చాలా మంచి చట్టం అది. బీజేపీ వాళ్ళు చేశారా ఎవరు చేశారో సమస్య కాదు. కొన్ని చట్టాలు బీజేపీ చేసి వెనక్కిపోయింది, ఉదాహరణకు రైతు చట్టాలు లాంటివి. కానీ ఇది మంచి చట్టాన్ని వారు చేస్తా అంటున్నారు, వీరు వద్దు అంటున్నారు. కనుక ఇక్కడ కాంట్రడిక్టరీ ఏంటి? బీజేపీ దేశవ్యాప్తంగా చట్టాలు టైటిల్ గ్యారంటీ చట్టం తీసుకొస్తా అంటే దీన్ని వెంటనే రద్దు చేస్తామని ఇవాళ వీళ్ళ తెలుగుదేశం మనకు జనసేన మేనిఫెస్టో కనపడుతుంది. ఇది కాంట్రడిక్టరీ కదా. మీ కూటమిలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా టైటిల్ గ్యారంటీ చట్టం అమలు చేస్తా అంటే మీరు కూటమిలో వండుకుంటూ ఆ చట్టాన్ని రద్దు చేస్తారు. రద్దు అంటే వారి చేతిలో లేదు, రద్దు చేసే అధికారం ఎవరికి ఉంది? మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికే ఉంది. అంగీకరించడం అంగీకరించకపోవడం మీ చేతిలో ఉంది. వైసీపీ పొత్తు లేకుండా బీజేపీ చేసిన టైటిల్ గ్యారంటీ చట్టాన్ని అమలు చేస్తామని చెప్తుంటే ఆ G O number one not three అనుకుంటాం రిలీజ్ చేశారట మొన్న. దాంతో మొత్తం అయిపోయింది అని పెద్ద ఎత్తున టీడీపీ అనుకూల పత్రికలు కానీ మీడియా కానీ ఎంత గొడవ పెట్టి అంటే నేను అడ్వకేట్కి చెప్పినాను, ఇది కరెక్ట్ కాదు, ఎవరు ఎవరి భూమిని పుంజుకోవడం జరగదు, ఏ చట్టం వచ్చినా.
అవును.
ఒకవేళ నిజంగానే అటువంటి చట్టం ఏమైనా ఉంటే హైకోర్టులో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నది కొట్టేస్తారు కదా. నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎవరైనా కోర్టుకి వెళ్తే కొట్టేస్తారు కదా. లాయర్లు కూడా దిగుతున్నారు. రామ్మోహన్ రావు గారు లాయర్ మీరు చెప్పండి అని ఒక యాంకర్ అడిగినాను. నేనన్నా యాజ్ ఎ లాయర్ మా వాళ్ళు కూడా చాలా స్వార్థపరులు అని చెప్పాను. ఆర్ఓఆర్ చట్టం వచ్చినప్పుడు ఆర్ఓఆర్ వల్ల కేసులు రావు, ఎంత రికార్డు భూ రికార్డు ఎంత అవకతవకలు ఉంటాయో ఆ అంత దుర్మార్గంగా కేసులు వస్తాయి కోర్టులో. కనుక భూ రికార్డులు ఎంత అస్తవ్యస్తంగా ఉంటే అడ్వకేట్లకు అంత లాభం అని చెప్పాను నేను సీనియర్ అడ్వకేట్. ఆ అడ్వకేట్లు కూడా ఏంటంటే కేసులు రావాలని చూసుకుంటారు కదా, సమాజంలో బాగుండాలి, సమాజం అంతా బాగుండాలి, కేసులు రాకుండా ఉండాలని చూడు చూసుకోరు కదా. గతంలో ఇది జరిగింది కూడా. ఆర్ఓఆర్ యాక్ట్ కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ చేస్తే ఆర్ఓఆర్ యాక్ట్ వ్యతిరేకించు కోర్టుల కోర్టుల కేసులు రావు, సాదా బైనామా చేస్తే ఎట్లా అని చెప్పి పెద్ద ఎత్తున ఈ అడ్వకేట్లు గొడవ పెట్టారు, రోడ్లకు ఎక్కారు. నేను అదే అంటున్నాను, అంటే ఆర్ఓఆర్ యాక్ట్ వచ్చిన తర్వాత నిజంగా ఒక పదేళ్ళు పదేళ్ళు కాకుండా ఒక ఐదేళ్ళు అయితే చాలా కోర్టులలో కేసులు చాలా తక్కువ వచ్చినాయి అనూష. నా నేను అడ్వకేట్, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ చెప్తున్నాను. ఆ ఐడియాలు అంటే నైన్టీ ఫోర్ ఇప్పుడు కాదు, అప్పుడు నైన్టీ ఫోర్ నైన్టీ ఫైవ్ లో ఈ చట్టం వస్తే, ఆర్ఓఆర్ యాక్ట్ వస్తే సాదా బైనామా ఎవరైనా రాసుకుంటే దానికి ఆనాడు ఉన్న రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీని కట్టిస్తే అది రిజిస్ట్రేషన్ అయినట్టు లెక్క అన్నారు, టైటిల్ మార్చారు. అటువంటిది అటువంటి చట్టం వస్తే ఇదే అడ్వకేట్లు వ్యతిరేకించారు, శిష్ట వర్గాలు వ్యతిరేకించినాయి, ఏ అమ్మిన వారి భూస్వాములు వ్యతిరేకించారు. సరిగ్గా అదే భావజాలంతో ఇప్పుడు టీడీపీ ఉందా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది సరైనది కాదు. కానీ టైటిల్ గ్యారంటీ చట్టం అనేది తీసుకొస్తుంటే దాన్ని వ్యతిరేకిస్తున్నారు. రెండోది ఏంటంటే బీజేపీకి దీనికి కాంట్రడిక్టరీ ఏంటంటే ఇంకో విషయంలో కూడా ఇవాళ పురంధరేశ్వరి అదే అంటున్నారు, ఆ మాకు మాకు సంబంధం లేదు దాన్ని, ఎందుకంటే చాలా విషయాల్లో కాంట్రడిక్టరీ వస్తున్నది కనుక మేము ఆ వారితో ఏకీభవించడం లేదు అని కూడా చెప్పేసింది వాళ్ళు. అంటే పొత్తు విఫలమైనట్టు సఫలమైనట్ట. పురంధరేశ్వరి గారే మొన్నటిదాకా టీడీపీని సపోర్ట్ చేసుకు వదినే మరిది మరిది ఒక్కరే అని చెప్తుంటే బీజేపీ టీడీపీ ఒకటే అని ప్రచారం చేస్తుంటే ఇవాళ పొత్తు ఆదిలోని హంసపాదు పటాపంచలైందా నాకు అనిపిస్తున్నది. కనుక టీడీపీ మేనిఫెస్టోలో ప్రధానంగా సంక్షేమం పట్ల చాలా పెద్ద ఎత్తున ప్రజల్లో ఆక ఆకలి రేకెత్తిస్తున్నారు. ఇది సరైనది కాదు. వైసీపీ అంటేనే ఇప్పటిదాకా పంచి పెడుతున్నారు, సంక్షేమం పేరు మీద మొత్తం పందేరం చేస్తున్నారు, అంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, పదమూడు లక్షల కోట్లు అప్పు చేసినారు అని చెప్పి వైసీపీని విమర్శించిన టీడీపీ ఒకవేళ వాళ్ళ ఇచ్చిన హామీలు అది పదిహేను వందల రూపాయలు మహిళలకు, పద్దెనిమిది నుంచి నలభై యాభై తొమ్మిది సంవత్సరాల లోపు మహిళలందరికీ అట, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, అంటే మహిళకు అన్నారు. ఏం చెప్పారు? ప్రతి మహిళకు అన్నారు.
అవును,
అది కార్డు ఉందా లేదా ఏమి షరతులు లేవు. ప్రతి అనే దాన్ని రేపు షరతులు వస్తున్నాయి, షరతులు వర్తిస్తాయని కింద మనం క్లాజ్ పెడతారు కదా ఎప్పుడైనా వస్తుంది కదా, షరతులు వర్తిస్తాయని చిన్నగా రాసిన చేశారా అర్థం కాదు.
నెక్స్ట్ వస్తుంది ఆ ట్యాగ్ లైన్.
అందుకని టీడీపీ వాళ్ళ మేనిఫెస్టోలో అనుచిత ఉచితాలు ఎక్కువ ఉన్నాయి. మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఈ ఏప్రిల్ నుంచే, పోనీ అధికారంలోకి వచ్చినాక చేస్తాంటే మూడు నెలలు తప్పించుకోవచ్చు, ఏది ఏప్రిల్ మే జూన్ పోవచ్చు. అట్లా కాదు, జూన్ లో అధికారం వస్తే ఏప్రిల్ ఒకటి నుంచే మేము అమలు చేస్తాం, అంటే మూడు నెలల బకాయిలు ఒకసారి ఇస్తాం.
అవును,
ఇప్పుడు మే నెల జూన్ నెల ఏప్రిల్ మే నెలలో రెండు వేల మూడు వేలు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవాళ ఇవాళ బ్యాంకులు సెలవు కనుక రేపు వేస్తున్నారు. వేస్తే ఈ డబ్బులు వెయ్యి వెయ్యి కూడా వాళ్ళు ఇస్తారన్నట్టు బకాయిలు కూడా, అంతే కదా. అంటే అలవి కాని హామీలు, బస్సు ప్రయాణం ఫ్రీ, ఆల్ ఫ్రీ బాబులాగా చంద్రబాబు నాయుడు ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకుందాం.
అంతే కదా. అసలు వర్కౌట్ అవ్వడానికి ఛాన్స్ లేదా?
ఏమైనా ఎన్ని అబద్ధాలు ఆడినా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చిందో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చిందో, ఆ పార్టీ వేరే. కానీ టీడీపీ జనసేన కూటమి, బీజేపీ కూటమి కూడా ఇప్పుడు ఏమైతుందంటే ఎట్లా అయినా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి. వాళ్ళ లక్ష్యం ఒకటే, Jaganmohan Reddy target, target Jaganmohan Reddy. కనుక అనుచిత ఉచితాలు కనుక అమలు చేయదలుచుకుంటే రేపు ఇంకా కష్టాలు ఆంధ్రప్రదేశ్కి ఇప్పటికే కునారిల్లిపోయింది, బడ్జెట్ లేదు. ఈ మూడు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్ లో నాన్ ప్లాన్ ప్లాన్ చూస్తే నాన్ ప్లాన్ ఎక్కువ ఖర్చు అవుతుంది, ప్లాన్ బడ్జెట్ లేని లేదు, అభివృద్ధి మొత్తం కుంటుపడ్డదని వీళ్ళే విమర్శిస్తూ మళ్ళీ మేము ఇవే అభివృద్ధి సంక్షేమానికి చేస్తామనడం. ఇంకొక కొత్త మాట అంటున్నారు టీడీపీ వాళ్ళు, మేము సంపద సృష్టిస్తాం పనిచేస్తామని.
అవును.
సంపద సృష్టించడానికి కూడా మౌలిక వసతుల కల్పన కావాలి కదా. రోడ్లు ఉండాలి, పోర్టులు ఉండాలి, హార్బర్లు ఉండాలి కదా, ఆ మన మంచి వసతులు ఉండాలి, పరిశ్రమలను ఆహ్వానించాలి. ఇవి అయినాక కదా సంపద సృష్టించేది. ఇవి కాకుండా ఎప్పుడు పంచి పెడతారు, ఎప్పుడు సృష్టిస్తారు?
ఎప్పుడు సృష్టిస్తారు, ఎప్పుడు పంచిపెడతారు?
కనీసం మేము వన్ ఇయర్ తీసుకుంటాం, మేము ఈ ఆర్థిక అభివృద్ధి జరిగిన తర్వాత చేస్తామనేది కాదు, ఇక వెనక నుంచి అమలు చేస్తామంటున్నారు, రెండు నెలల ముందు నుంచి అమలు చేస్తామంటున్నారు. కనుక ఇది ఆచరణ సాధ్యం కాకపోవచ్చు. అందుకనే పిండి కొద్ది రొట్టె అని జగన్మోహన్ రెడ్డి గారు గమనించి అంతకంటే పిండి లేదు, ఇంతకంటే రొట్టె ఎక్కువ చేయలేమని వారు అనుకున్నారు. ఇప్పుడు అట్లా కాదు, పిండికి మించిన రొట్టె అంటే జగన్మోహన్ రెడ్డి హామీలకు అమలు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో దానికి డబుల్ కావాలి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు హామీలు అమలు చేయాలంటే.
అవును.
ఇది చాలా దుర్మార్గం. కొన్ని పాజిటివ్ అంశాలు కూడా ఉన్నాయి మనకు. ఉదాహరణకు డిఎస్సి డిఎస్సి మెగా డిఎస్సి వేస్తా అన్నారు. నాడు నేడు వల్ల స్కూళ్ళ పరిస్థితి ఏం మారింది అంటే స్కూల్ బిల్డింగ్లు కట్టారు, ఆట స్థలాలు ఏర్పాటు చేశారు, అంతవరకే.
ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఇప్పుడు గతంలో అనుష మా చిన్నప్పుడైతే వానాకాలం చదువులు అనేవాళ్ళు.
అవును.
వానాకాలం చదువులు అంటే చెట్ల కింద చదువుకున్నా సరే వర్షం వస్తే ఇంటికి పంపేవాళ్ళు. కనుక వానాకాలంలో వానాకాలం చదువులు అంటే ఏంటి, రెండు, ఒకటి చదువు రాదని, రెండోది బడికి ఎప్పుడు సెలవులు వస్తాయని, వర్షాకాలం మొత్తం చదువులు పోతాయి.
సెలవులే అన్నట్లు.
ఇప్పుడు అట్లా కాదు కదా, వానాకాలం చదువులు కాదు, ఇది ఎండాకాలం చదువు అవుతుంది. ఎందుకంటే అసలు టీచర్లే ఉంటారు కదా, టీచర్లు ఉన్నప్పుడు ఉండనప్పుడు ఒక టీచర్ యాభై మంది పిల్లలకు చదువు చెప్పడం, లేకుంటే అసలే టీచర్ లేని బళ్ళు, ఇవన్నీ వాళ్ళ సమస్య వస్తుంది. అందుకనే ఈ డిఎస్సి వేయడం, అట్లాగే విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తామని ఇప్పుడు చెప్తారు ఈ మేనిఫెస్టో. నేను అంటే రెండు అంత తప్పేం లేదు, ఇట్లాంటి మంచి. ఎందుకంటే అటు మూడు రాజధానులు చేస్తా, విశాఖను మనకు కార్యనిర్వాహక రాజధాని, అమరావతి శాసన రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని అని వైసీపీ చెప్తున్న పూర్తి విరుద్ధంగా ఒకే రాజధాని ఉంటది. దాంతో పాటు ఆ మేము విశాఖను ఆర్థిక రాజధానిగా చేస్తామని చాలా కరెక్ట్. ఇట్లా ఒక నాలుగైదు అంశాలు ఏవైతున్నాయో చాలా పాజిటివ్ గా ఉన్నాయి అనుకుంటున్నాను. అంటే యువతకు స్కిల్స్ పెంచడం, వాటి గురించి కూడా మాట్లాడారు వాళ్ళు. మనకు స్కూళ్ళను బాగు చేయడం, ఆరోగ్యాన్ని బాగు చేసే క్రమంలో ఇప్పుడున్న వ్యవస్థలో కొంచెం మార్పులు చేయడం, ఇవన్నీ వాళ్ళు పాజిటివ్ అంశాలు చెప్పారు. కానీ ఇవన్నీ పక్కన పోయి అనుచిత ఉచితాలే బాగా ఫోకస్ అవుతున్నాయి. మేము వస్తే ఎల్లుండి కల్లా మొత్తం అంతా చేసేస్తామని అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు.
అది ఇప్పుడు సంక్షేమం దిశగా ముందు నుంచి ఆ ఈ కూటమి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్ వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంటే మనకి ఏపీ శ్రీలంక అయిపోయింది అని చెప్పి. మరి జగన్ పంచి పెడితే శ్రీలంక అయిపోతే, బాబు పంచి పెడితే సింగపూర్ అవ్వదు కదా. సంక్షేమం అంటే ఈ రెండు ఈక్వలే కదా. అలాంటిది ఈయన ఇచ్చిన హామీలు డబ్బులు ఉన్నాయి ఆయన ఆయనతో కంపేర్ చేసినాం.
దానికి ప్రశ్న చాలా చాలా సరైంది. అది చంద్రబాబు నాయుడు గారు జనసేన అధ్యక్షుడు ఇద్దరు సమాధానం చెప్పాలి. మూడో వాళ్ళకు కూడా బాధ్యత ఉంది. ఏంటంటే మోడీ గారు ఏమంటున్నారు, కాంగ్రెస్ దేశాన్ని అమ్మేసింది, మేము అమ్మమంటున్నారు. కానీ ఉక్కు ఫ్యాక్టరీ నుంచి మొదలు పెడితే అన్ని ప్రైవేటీకరణ చేస్తా అంటున్నారు. ప్రైవేటీకరణ కరెక్ట్ అంటున్నాను, తప్పట్లేదు. ఎందుకంటే నష్టాలు భరించుకుంటూ మన పబ్లిక్ మన మనీ అంటే మన ట్యాక్స్ పేయర్ మనీని అనవసరంగా నష్టాలు వచ్చేదాన్ని ఎందుకు పెట్టాలి? ప్రభుత్వాలు వ్యాపారం చేయడానికి రావు కాలే. ఎందుకని మన్మోహన్ సింగ్ ప్రభుత్వం నుంచే ఇది ఏది పెట్టుబడుల ఉపసంహరణకు శాఖ పెట్టింది.
ఆనాడు, ఇప్పుడు కాదు. మన్మోహన్ సింగ్ చేసిన పనిని కొనసాగిస్తున్నారు. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రత్యేకమైంది, ఎందుకంటే దానిలో క్యాప్టివ్ మైన్స్ లేదు కనుక దగ్గరనే ఉన్న రాయగఢ్ నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి క్యాప్టివ్ మైన్స్ కేటాయిస్తే, అంటే ముడి ముడి మన ఏమంటారు రజ రజను అంటారు, ఇనుప రజన్ కేటాయిస్తే అప్పుడు ఆటోమేటిక్ గా మంచి స్టీల్ వస్తుంది మనకు. ఎక్కడి నుంచో మనకు మనకు కడప జిల్లా నుంచో కేటాయిస్తే రాదు కదా, అంటే దూరం ఎక్కువైనా కొద్ది రవాణా ఛార్జీలు ఎక్కువైతే. అందుకని విశాఖ కర్మాగారం ప్రత్యేకమైంది, దాని ప్రైవేటీకరణ వద్దంటున్నా. కానీ చాలా ప్రైవేట్ మన పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు అజాగల స్థలాలుగా మారిపోయినాయి. పూర్తిగా ఎంత దుర్మార్గం అంటే నష్టాలు రావడానికి ఆయా కంపెనీల్లో, ఆయా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలో ఉన్న ఉద్యోగస్తులు, అంటే పెద్ద స్థాయిలో, చిన్న స్థాయిలో ఉద్యోగ కార్మికులు పనిచేస్తారు. ఇవాళ మేడే కార్మికులు దినోత్సవం, కార్మికులు ఎప్పుడూ తప్పు చేయరు, కార్మికులు ఒళ్ళొంచి పనిచేస్తారు. కానీ పై స్థాయి నాయకులు అంచెలు ఏవైతున్నాయి వాళ్ళ కార్లకు, వాళ్ళ బుగ్గ కార్లకు, వాళ్ళు సౌకర్యాలకు, ఇవన్నీ క్వార్టర్లకు, వీటికి ఎక్కువ జీతాలు తీసుకోవడం.
అవును.
కార్మికుని జీతం ఒక్కడికంటే వంద మంది కార్మికుల జీతం ఒక పై పైన ఆఫీసర్ తీసుకుంటాడు, డైరెక్టర్ కానీ లేకపోతే చైర్మన్ కానీ. అట్లా చూసుకుంటే నష్టాలకు బాధ్యులు పూర్తిగా ఈ కేంద్ర ప్రభుత్వ అధికారులు, లేకుంటే ప్రభుత్వ రంగ సంస్థల పెద్దలు, రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు ఉంటారు. దానికి రాజకీయ నాయకుల జీతాలు, వాళ్ళకు చాలా వెలుసులు అవి కూడా కలుపుతున్నారు. కనుక ఇవి విడిచిపెడితే మనకు మిగతా మొత్తం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చూసుకుంటే మీరు అన్నది చాలా కరెక్ట్. ఏంటంటే ఇప్పుడే రాష్ట్రం సర్వ దివాళా తీసింది, నాశనం అయిపోయింది శ్రీలంక పాకిస్తాన్ తో పోల్చుకుంటూ, అంతకంటే మించి మేము తగ్గేదే లేదా అని ఏవైతే హామీలు ప్రకటిస్తున్నారో ఇవి అమలు కావాలంటే నాకు తెలిసి డెబ్బై నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం అదనంగా కావాలి.
అదనంగా కరెక్ట్.
అంతెందుకు ఒక్క పెన్షన్ ఒక్క పెన్షన్ పథకమే మూడు వేల నుంచి నాలుగు వేలు ఇప్పుడే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు చేస్తాడు? రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి, అంటే ఇరవై తొమ్మిది అంటే మళ్ళీ ఎన్నికల సంవత్సరమే. ఇప్పుడు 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 ఎట్లా ఉన్న జనవరి అంటే ఏంది, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ ఎన్నికల సంవత్సరం, మళ్ళీ మేలో జూన్లో ఎన్నికలు అవుతాయి. కనుక అప్పుడు అంటే ఆ రెండు సంవత్సరాలు మేస్తా అంటే ఇప్పుడు ఈయనేమో ఈ ఐదేళ్ళు కొనసాగిస్తా అంటే ఏంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బడ్జెట్ ఎక్కువ కదా ఇప్పుడున్న దానిక.
అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమంటున్నారు, మూడు వేల ఐదు వందలే అంటున్నారు. అప్పటికి రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి కల్లా మూడు వేల ఐదు వందలే, ఇప్పటి నుంచి నాలుగు వేలు అంటే ఈ మూడేళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ, నాలుగో సంవత్సరం ఇంకో కొంచెం తక్కువ, ఐదో సంవత్సరం ట్వంటీ పర్సెంట్.
అవును.
అంటే ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? పెన్షన్ల మీద. పెన్షన్లు అనేది ఆగవు కదా. ఇప్పుడు పెన్షన్ రాజకీయం కూడా నడుస్తుంది ఆ నిమిషం పెద్ద ఎత్తున. మొన్నటిదాకా నిమ్మగడ్డ రమేష్ కేసు మాట్లాడుకున్నాం మాట్లాడుకున్నాం కనుక దాన్ని మళ్ళీ మళ్ళీ అవసరం లేదు.
కరెక్ట్. కరెక్ట్.
కనుక నేనేమంటున్నానంటే టీడీపీ జనసేన కూటమి ఏదైతే చేస్తుందో బీజేపీకి ఇష్టం లేదు చేసే పని.
హ్మ్.
ఏదో జనసేన ఒత్తిడి మేర కలిశారు కానీ అనుచిత ఉచితాలు వద్దని మోడీ గారు ఎప్పటి నుంచి అంటున్నారు కదా, ఆయన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాల ఆ పార్టీ శాఖలకు తలకి కొన్నిసార్లు ఉచిత సిలిండర్లు అంటున్నారు, మూడు సిలిండర్లు ఉచితం అంటున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగా మోడీ పాలసీ అయితే అనుచిత ఉచితాలు వద్దు, మన సబ్కా వికాస్ కావాలి, విశ్వాస్ కావాలి, మేక్ ఇన్ ఇండియా ఇవన్నీ చేయాలంటే ఈ అవసరమే అవసరం లేని సబ్సిడీలు ఇట్లాంటివి వద్దని అంటున్నారు.
అవకాశం మేరకు, అవసరం మేరకు. ఆ!
దానికి అనుగుణంగా ఈ బడ్జెట్ లేదు. కానీ పురంధరేశ్వరి ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ పూర్తిగా ఈ ప్రభుత్వ రంగ సంస్థల దాని మీద కూడా అట్లానే ఇతర మనకు ఏదైతే ఆ టైటిల్ గ్యారంటీ యాక్ట్ మీద కానీ స్పందించింది, ఇది కరెక్ట్ కాదని చెప్తుంది.
అలాగే మేనిఫెస్టోలో మోదీ ఫోటో లేకపోవడం, అలాగే పురంధేశ్వరి మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు గైర్ హాజరవ్వడం, ఇవన్నీ కూడా ఇప్పుడు మరి కూటమికి కొంత మైనస్ అవ్వడానికి అయితే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మోడీ మీ వెంట ఉన్నాడా లేడా నేను అడుగుతున్నాను. మోడీ మీ వెంట ఉంటే మోడీ ఫోటో వేసుకుంటాం పోయినసారి. అప్పుడు అంటే రాష్ట్ర నాయకత్వం గట్టిగా లేదు రెండు వేల పద్నాలుగులో కనుక ఆయన ప్రధానమంత్రి కాలేదు. ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముఖ్యమంత్రి కాలేడు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. పవన్ కళ్యాణ్ కూడా పవన్ లేరు, ముగ్గురు ఫోటోలు వేసుకున్నారు. ఇప్పుడైతే బీజేపీకి ఒక రాష్ట్రంలో అధ్యక్షురాలు ఉంది కదా, మీరు చంద్రబాబు నాయుడు గారు జాతీయ నాయకుడే కావచ్చు, కానీ జాతీయ స్థాయిలో పార్టీ ఎక్కడ లేదు, పక్క రాష్ట్రంలో కూడా పోటీ చేసే పరిస్థితి లేదు.
లేదు.
తెలంగాణలో పార్టీ ఆల్మోస్ట్ మునిగిపోయిన పరిస్థితి. ముగ్గురు అధ్యక్షులు ఈ బీఆర్ఎస్ లో చేరిండు, ఎల్ రమణ గాని, తర్వాత మొన్నటి మన కాసాని జ్ఞానేశ్వరి గాని చేరింది. కానీ తెలంగాణలో పార్టీ లేనట్టే లెక్క.
జ్ఞానేశ్వర్.
ఒక తెలుగు రాష్ట్రంలో లేని పార్టీని, రెండో తెలుగు రాష్ట్రంలో లేని పార్టీని వాళ్ళు జాతీయ స్థాయి అధ్యక్షుడు అని ప్రకటించుకున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా పరిగణించాలి. ఆయన ఫోటోతో పాటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఫోటోతో పాటు ఖచ్చితంగా పురంధరేశ్వరి ఫోటో ఉంటే సరైన విధంగా ముగ్గురు పొత్తానొచ్చు, మూడు ముగ్గురు రాష్ట్ర నాయకులే కనుక. లేదు మోడీ ఫోటో వాడుకుంటే అంటే ఇప్పుడు భయం ఏంటంటే ఇటుపక్క అపనమ్మకాల పొత్తిదని నేను అంటున్నాను. ఇప్పుడు మన ఇండియా కూటమి గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం.
అవును.
ఇండియా కూటమిలో పరస్పర విరుద్ధ భావాలు కలిగి పరస్పర శత్రుత్వం కలిగిన పార్టీలు కలిసినట్లున ఇవాళ టీడీపీ బీజేపీ జనసేన మధ్యన జనసేన పాపం ఫెవి ఫెవికాల్ లాగా మధ్య అతుకు అతుకుతో ఉన్నది, మధ్యాహ్నం కనపడతలేదు. ఇటుపక్క అటుపక్క డెకోలం కనపడుతుంది, ఒక కాషాయం రంగు అంటే అంటే మధ్యలో ఉంది.
శాండ్విచ్ అయిపోతుంది. మధ్యలో ఉండి. అవును.
ఆయనే అన్నారు కదా, నేను ఎంత సఫర్ అయ్యాను, రాష్ట్ర నాయకులతో తిట్లు తిన్నాను అని అన్నాను. అందుకని అది ఫెవికాల్ లాంటిది. ఇటు పక్కన కాషాయ రంగు కనపడుతుంది, ఇటు పక్కనే పసుపచ్చ రంగు కనపడుతుంది. కాషాయం కనపడే వాడికి పసుపచ్చ రంగు కనపడతలేదు, పసుపచ్చ రంగు కానీ కాషాయ రంగు కనపడతలేదు. కానీ ప్రజలు మధ్యన అర్థం చేసుకుంటున్నారు ఏంటంటే, ఉదాహరణకు బీజేపీతో కలిస్తే మైనార్టీ ఓట్లు పోతే అని తెలుగుదేశం భయపడుతుంది. నేను అసలు రహస్యం చెప్తాను, ఎందుకు ఈ కలవస్తలేదంటే బీజేపీ తోని బహిరంగంగా మేము కలిసిపోయామని చెప్పారు, కానీ మేనిఫెస్టోలో ప్రస్తావించకపోవడం ప్రధాన కారణం ఏంటంటే ఈ మైనార్టీల ఓట్లు పోతే ఏమని భయం టీడీపీ ఉన్నది. టీడీపీతో కలిస్తే ఇట్లాంటి టైటిల్ గ్యారంటీ ఒకటే తట్టం కాదు, చాలా విషయాల్లో భేదం ఉంది కనుక రేపు పొద్దున బీజేపీ రెండు రెండు రాజధానులు రెండు రాజధానులు అనకపోయినా రెండు చోట్ల అంటుంది. హైకోర్టు కర్నూలు అంటుంది, అమరావతిలో శాసన రాజధాని కర్నూలు రాజధాని ఉండాలంటుంది. కనుక ఇందులో విభేదం ఉన్నది. కనుక ఇటు బీజేపీ కూడా రెండు చేతులు కలుస్తలేవు, చప్పట్లు కలవాలని బలవంతంగా జనసేన అధ్యక్షుడు ఆ రెండు చేతులు కలిపే ప్రయత్నం చేస్తున్నాడు, ఇంకా కలుస్తలేవని నేను.
అలాగే మరి ఈ మేనిఫెస్టోతో టీడీపీ గ్రాఫ్ పెరుగుతుందంటారా? ప్రజలు నిజంగా నమ్ముతారంటారా ఈ మేనిఫెస్టోని?
అంటే ఆపద్ బంధు లేకుంటే ఆపద్ ధర్మ పథకాలు నమ్ముతారా నమ్మరా అంటందుకు రెండు ఉదాహరణలు చెప్తాను. మొట్టమొదటిది ఎనభై మూడులో ఎనభై రెండులో ఎన్టీ రామారావు రాజకీయ పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీ ఆంధ్రుల ఆత్మగౌరవం అని పేరుని పెట్టి మదరాసీలుగా మేము తెలుగు వారము అని చెప్పి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ప్రేరేపించి ఒక రకంగా ఆ భావోద్వేగాన్ని రెచ్చగొట్టి ఆయన ఒక మాట అన్నారు. ఏమన్నానంటే నేను రెండు రూపాయల కిలో బియ్యం అని ప్రకటించాను. ఏది ఉచితమే, తప్పనిసరి అవసరం.
ఉమ్,
అప్పుడు ఐదున్నర రూపాయలు ఐదు రూపాయలు ఉండే మంచి బియ్యం రెండు రూపాయలకు బియ్యం ఇస్తాను. ఇప్పుడు వెంటనే విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆయన వెంటనే ఏం చేసిండు, ఆయన చేసేది నేనే రూపాయి కిలో బియ్యం ఇస్తా పోమని చెప్పి రూపాయి కిలో బియ్యం ఆరు నెలలు ఇచ్చిండు.
ఉమ్,
పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల తర్వాత రికార్డ్ బ్రేక్ అది. ఒక పార్టీ ఆ ఏర్పాటు కావడం తొమ్మిది నెలలలోపు అధికారంలోకి రావడం. కానీ ఏప్రిల్ ఏర్పాటు, మేలో ఏర్పాటు అయితే జనవరిలో అధికారంలోకి వచ్చింది.
ఉమ్,
కానీ అదే విజయభాస్కర్ రెడ్డి గారు రూపాయి కిలో బియ్యం ఇచ్చినా కూడా ప్రజలు రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తా అని కొట్టేసి, అంతేకాదు ఇస్తా అంటేనే కదా వీళ్ళు రూపాయికి ఇచ్చింది కనుక వీళ్ళు ఆపద్ధర్మము వాళ్ళు కరెక్ట్ అనుకున్నారు.
అవును. ఉమ్,
అట్లాగే రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ అనే పథకం ప్రవేశపెట్టి ఆడవాళ్లకు ఆ డబ్బులు ఇచ్చారు.
అవును, కరెక్ట్. ఉమ్,
ఎప్పుడు ఆరు నెలలు ఇచ్చాం, ఆరు నెలలు ఐదు నెలలు. ఈ ఐదు ఆరు నెలలు ఇచ్చినాక కూడా మరి ఆయనను కాదని జగన్మోహన్ రెడ్డి ఎన్నుకున్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వస్తారు అని చెప్పి ఇప్పుడు మేము గుర్తొచ్చాం మహిళలము, మరి మొన్నటిదాకా ఎందుకు ఇవ్వలేదని ప్రజలు అనుకున్నారు. అంతేగా మహిళలు అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఆపద్బంధు ఆపద్ధర్మ పథకాలు ఓట్లు రావు, ఓట్లు ఇద్దరికి హెచ్చరిక అంటున్నాను.
ఉమ్,
అందుకనే ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్త, ఎవరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యూహకర్తగా పనిచేసి గెలుపు అంటే అది కోడి కత్తి కేసా ఏదో సరే సానుభూతి సంపాదించిండా, మొత్తం మీద ఆ ఆయనను పబ్లిక్ లో తింపి మొత్తం మీద అధికారంలో తీసుకురాగలిగిండు అని పవన్ మనకు ప్రశాంత్ కిషోర్ ఏమంటున్నాడు, బటన్ నొక్కితే ఓట్లు పడాయని,
అవును. ఉమ్, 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 ఉమ్,
అంటే సంక్షేమ పథకాలు పనిచేయవు అని చెప్పిండట కదా.
అవును.
కనుక బటన్ నొక్కితే ఓట్లు పడవు అంటే ఆయన అంటే ఈయన ఏం చేసిండు, ఇప్పుడు గులకరాయి కేసు వచ్చేసిండు మనకు, పట్టి కట్టేసుకున్నాడు.
ఉమ్, అవును.
అది పట్టి ఆటోమేటిక్ గా మేనిఫెస్టో కన్నా మాయమైపోయింది.
అవును.
మేము సిద్ధమే సభలు అయిపోగానే ఆయన పట్టి పోయింది. పోయిన తర్వాత మరక ఉండాలి, లేకుంటే చిన్న గాయం అని ఉండాలి, లేకపోతే కనీసం మానుతున్న.
ఉమ్,
ఇప్పుడు మేము కోర్టులో వాదిస్తేటప్పుడు ఎప్పుడు గాయం ఎప్పుడైంది, ఎప్పుడైనా కొట్టుకున్న కేసులు వచ్చినాయి అనుకోండి, మేమేం చేస్తామంటే గాయం ఎన్ని రోజుల పురాతనమైంది. ఇప్పుడు నిన్న కొట్టుకుంటూ ఇవాళ కోర్టుకు వచ్చారనుకోండి, ఏది అరెస్ట్ రిమాండ్, మేమేం చేస్తాం డాక్టర్తో పరీక్ష చేయిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
డాక్టర్ చెప్తాడు ఇది రెండు రోజుల కింద గాయమా, మూడు రోజుల కింద గాయమా, ఇవాళ అయిన గాయమా చెప్తాడు.
అవును. ఉమ్,
గాయం తెలుస్తుంది మనకు. ఒక సైన్స్ సంగతి చెప్తాను మన విషయం. ఎప్పుడైతే మనకు గాయం అవుతుందో అయిన క్షణం నుంచే మన శరీరంలో ఉన్న రోగ నిరోధక శక్తి పనిచేస్తుంటది. అంటే మానడం కూడా మొదలవుతుంది ఆటోమేటిక్ గా.
ఖచ్చితంగా.
మనం తొందరగా మానడానికి ఆయింట్మెంట్ పెడతామా, పట్టి కడతామా, రక్తం ఆపుతామా ఈ తర్వాత.
ఉమ్. ఉమ్.
కానీ మన శరీరం తత్వం ఏంటంటే గాయం కాగానే మానడం కూడా మొదలవుతుంది అప్పుడు.
ఉమ్.
ఇక్కడ కూడా అంతే. ఇవాళ మీరు ప్రజలు ఏమనుకుంటున్నారు వీళ్ళిద్దరి మధ్యన అంటే, అటు జగన్మోహన్ రెడ్డి ఏమో ఆ రకంగా చేస్తున్నాడు, ఇటు పక్క వీరేమో ఆపద్ధర్మ పథకాలని ఇప్పుడు మొత్తం నేను చెప్పిన దానికి డబ్బులు అంటున్నారు. ప్రజలకు అర్థమైంది ఏంటంటే ఈ సంక్షేమ పథకాలు ఎవ్వరు వచ్చినా ఆగవు. అర్థమైంది వీళ్ళకి.
ఉమ్.
వీళ్ళు వస్తే పెంచుతారు, పెంచుతారా పెంచరా అంటే అందుకు కూడా ఇప్పుడు మనకు రెండు మూడు అనుభవాలు ఉన్నాయి.
డౌటే. అవును.
కర్ణాటకలో అనుభవం ఉంది, మంచినీళ్ళు వస్తున్నాం ఇవాళ. కర్ణాటకలో బెంగళూరులో మనకు నీళ్ళ కొరత ఎంతో చూసాం మనం, కరెంటు కొరత కూడా ఉన్నది.
ఉమ్. ఉమ్.
తెలంగాణలో గత ఐదు నెలలకు చూస్తున్నాం, ఇక్కడ కూడా అదే పరిస్థితి. హామీల అమలు పక్కన పెట్టి అసలు సాగునీరు తాగునీరు లేకుండా పరిస్థితి, మళ్ళీ బిందెలు మళ్ళీ బోర్ల.
అవును. ఇబ్బంది అవుతుంది. అవును.
కనుక ఈ రెండు అనుభవాలు చూసుకున్నాక ప్రజలు ఏమనుకుంటారు, ఆనాడే ఎన్టీ రామారావు ఎనభై మూడు అంటే ఇవాళ కాదు కదా, నలభై ఏళ్ల క్రితం, నలభై రెండేళ్ల క్రితం పార్టీ పుట్టి నలభై రెండేళ్ల క్రితం ప్రజల ఆలోచన ధోరణి అట్లా ఆపద్ధర్మ పథకాలను ఆదరించకపోతే నలభై రెండేళ్ల తర్వాత ప్రజలు ఎంత తెలివిమిరుతారు. ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, ప్రతి చీమ చిటుక్కుమన్నా మనకు నిమిషాల్లో తెలిసిపోతుంది ప్రపంచంలో ఎక్కడైనా కూడా.
అవును. తెలుసుకోవాలి. అవును.
మరి అటువంటి అప్పుడు మరి ప్రజలు అడ్వాన్స్ అయింది కదా, ఆపద్ధర్మ పథకాలకు నమ్మకం ఉండదని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
ఇన్ని హామీలు ఇచ్చినా రేపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కీలకంగా ఏం దేని మాత్రం పోలవరం ఇప్పుడు పూర్తవుతుంది, మూడు రాజధానుల ఒక రాజధాని క్లారిటీ వచ్చింది, దానిలో మాత్రం క్లారిటీ ఉన్నది.
ఉమ్.
వీళ్ళు మూడు కాదు ఒకటే అంటున్నారు కూటమి, అటు పక్కన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు అంటున్నారు.
ఉమ్.
రేపు జూన్ నుంచి ఫలితాలు రాగానే జూన్ నుంచి నా పరిపాలన విశాఖపట్నం మారుస్తా అంటున్నారు, ఇది క్లారిటీ వచ్చింది.
అవును.
కానీ పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారో ఆయన చెప్తలేడు, ఈయన చెప్తలేడు.
ఉమ్.
పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారో చెప్తలేరు. అసలు నిజంగా దోషి ఎవరైతున్నారో కదమ్మా, ఐదేళ్ళు ఇప్పటికి వాయిదాలు పోయింది.
ఐదేళ్ల లోపే అంటున్నారు. ఆ. ఉమ్.
అందుకని నిజమైన ఆంధ్రప్రదేశ్కు విభజించి కాంగ్రెస్ పార్టీ ఆ, దోషిగా నిలబడ్డదని కాంగ్రెస్ పార్టీ నిలువునా ముంచేశారు ప్రజలు. ఇప్పుడు బీజేపీని కూడా అడుగుతున్నారు, బీజేపీ వల్ల చంద్రబాబు నాయుడు ఇంకొక నష్టం అంటున్నారు.
ఉమ్.
ఎందుకంటే ఆ విభజన హామీలు ఏమి తీర్చలే కనుక వాటి మైనార్టీ ఓట్లు ఒకటి, విభజన హామీల విషయంలో కూడా గట్టిగా అడిగితే ఎవరిని అడగాలి, ఈయననే అడగాలి కదా.
అంతే. ఉమ్.
కదా దాని మీద కూడా రేపు వస్తున్నది కనుక ఎట్లా అనే సమస్య వస్తున్నది ఒకటి. ఆ దాంతో కూడా ఈ ఈ బీజేపీ టీడీపీ పొత్తు విఫలమవుతుంది అనుకుంటున్నాను నేను. ఓట్ల ట్రాన్స్ఫర్ కాకపోవచ్చు. ఇప్పుడు ఇంకోటి గ్లాస్ పంచాయతీ కూడా నడుస్తున్నది. ఇలా హైకోర్టులో ఏమి ఇస్తారో తెలియదు, వాళ్ళు రిజర్వ్ చేసినట్టున్నారు తీర్పు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ గ్లాసు ఎన్ని ముక్కలు అయితే అంత షార్ప్ అయిద్దని మన జనసేన అధినేత అంటుంది, కానీ ఎన్ని ముక్కలైతే అన్ని ముక్కలు అయితే.
రీసెంట్ డైలాగ్.
ఇప్పుడు తిరుగుబాటుదారులు గ్లాస్ గుర్తు ముందే పోటీ చేస్తున్నారు, మిగతా ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అనే వాళ్ళు కూడా వైసీపీ పెట్టిన ఇండిపెండెంట్ అనుకుందాం కొద్దిసేపటికి వాళ్ళు గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. నలభై నాలుగు చోట్ల గ్లాస్ గుర్తు మీద పోటీ అవుతుంది. పోటీ చేసింది ఇరవై ఒక స్థానాలే. మిగతా ఇరవై ఒక స్థానాల పరిస్థితి ఏంది? లోకేష్ కు ఎంత ఎదురు దెబ్బ తగిలేటట్టున్నది. లోకేష్ మంగళగిరిలో ఒక గ్లాస్ గుర్తు ఇంకొకరికి వచ్చింది, కుప్పంలో సాక్షాత్తు కుప్పంలో గ్లాస్ గుర్తు వేరే వాళ్ళకి వచ్చింది.
ఉమ్.
అట్లా నలుగురు ఐదుగురు మాజీ మంత్రుల నియోజకవర్గాల్లో తెలుగుదేశం నాయకులు కీలకంగా ఉన్న గెలిచే స్థానాల్లో కూడా ఇవాళ గ్లాసు గుర్తు గండి కొట్టేటట్టున్నది ఓట్ల ఓట్లకు. ఎందుకంటే గ్లాస్ గుర్తు అనగానే ఒక ప్రచారం అయిపోయింది, జనసేన పవన్ కళ్యాణ్ గ్లాస్ గుర్తు అని
జనసేన. ఉమ్, ఉమ్.
రిజిస్టర్ అయిపోయింది మన మన మెదడులలో. అందుకే అందుకే అంతే అంతే అంతెందుకమ్మా మనకు తెలంగాణలో చూస్తే
గ్రామాల్లో ఉన్న వాళ్ళు అంత ఆలోచించరు, గ్లాస్ గుర్తు చూడగానే జనసేన అనే అనుకుంటారు వాళ్ళు, ఇంకొక పార్టీ ఉంటుందని కూడా వాళ్ళు గమనించరు.
కాదు పవన్ కళ్యాణ్ అంత ప్రచారం రాష్ట్రమంత్రి ఇంకా రెండు వందల రెండు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తే సమస్య రాకపోతుండే.
ఉమ్, ఉమ్, అవును.
పరిమితమైన స్థానాలు పోనీ నూట డెబ్బై ఐదు పక్కన పెట్టండి, ఓ వందో యాభయో అరవయో చేసినా కొంత పరిస్థితి వేరుగా ఉంటుండే.
ఉమ్,
ఇరవై ఒక్క స్థానాలకు పరిమితం కావడం వల్ల ఇప్పుడు ఇక్కడ సమస్య. అంతెందుకు తెలంగాణలో అయితే కారు గుర్తులు పోలిన గుర్తులకే చాలా మంది, అంటే మన పార్టీ అభ్యర్థుల కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి.
అవును.
రోడ్ రోలరు, రోటీ మేకరు
అవును. రోడ్ రోలర్కి అయితే విపరీతంగా వచ్చాయి. అవును.
ఆరు వేలు ఏడు వేలు ఓట్లు వచ్చాయి మనకు.
ఉమ్,
మనకు రోటీ మేకరు ఆ ఇట్లాంటి పని అంటే వాటన్నిటికి పడ్డాయి. వాటిని మెల్లమెల్లగా వాళ్ళు తొలగించుకొచ్చిండ్రు. తర్వాత ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోలే, ఎన్ని గుర్తులు తీసేయాలన్నాయా ఇది తీసేయం పోమని. వీళ్ళు ప్రతిసారి మా కారు గుర్తులు పోతే ఉన్నది మాకంటే ఒకటి రెండు సార్లు తీసేశారు.
ఉమ్,
గ్యాస్ బండ మీకు భువనగిరిలో రెండు వేల పద్నాలుగులో అనుకుంటాను, భువనగిరిలో ఉమామాధవరెడ్డి గారు పోటీ చేసిండ్రు.
ఉమ్. గ్లాస్ బండ, అవును.
ఏది పొత్తులో భాగంగా టిఆర్ఎస్ తెలుగుదేశం చేస్తే రెండు వేల పద్నాలుగు సంగతి చూసుకుంటే మనకు రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో చేస్తే మీకు అక్కడ జిట్టా బాలకృష్ణ గారు అని ఆయన రోడ్ రోడ్ గుర్తు మనకు ఆయన గ్యాస్ బండ గుర్తు ఆ వేరే వాళ్ళకి వస్తే దానివల్ల టిఆర్ఎస్ ఓడిపోయింది అక్కడ.
ఉమ్.
రెండు వేల పద్నాలుగులో టిఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంది? గ్యాస్ బండ గుర్తుకు పదివేలు పన్నెండు వేలు ఓట్లు పడ్డాయి. చాలా చోట్ల పడ్డాయి అట్లా ఐదు వేలు ఆరు వేలు.
అదే కారు అనుకుని వేసేసారు. అవును. ఆ,
అందుకనే అక్కడ కారు అనుకొని తాడు అనుకొని పాము పామును తాడు అనుకున్నారు, తాడును పాము అనుకున్నారు. అక్కడ ఇక్కడ అట్లా కూడా కాదు, గ్లాస్ గుర్తే సాక్షాత్తు వస్తుంది, ఈ వేరే గుర్తు కూడా కాదు.
అవును. ఉమ్.
కానీ పవన్ కళ్యాణ్ పార్టీ కాదు అని ఎట్లా తెలుసుకోవాలి?
అలా తెలుసుకోవాలి.
ఆయన పోటీ చేసిన కాడనేమో క్లారిటీ ఉంది, పోటీ చేయని కాడ ఈ తెలుగుదేశం ఇంకా బీజేపీకి వాళ్ళు ట్రాన్స్ఫర్ కావాలంటే జనసేన ఓట్లు పడొద్దు కదా అక్కడ.
అదే. అవును.
కదా జనసేన పోటీ చేసిన చోట సైకిల్ గుర్తు రెండు చోట్ల లేదు, ఆడ సైకిల్ గుర్తు ఉండదు అక్కడ.
ఉమ్.
జనసేన పోటీ చేసిన చోట సైకిల్ గుర్తు పువ్వు గుర్తు ఉండదు.
ఉండదు.
కానీ ఏదైతే బయట టీడీపీ సైకిల్ గుర్తు లేకుంటే పువ్వు గుర్తున్న కాడ గ్లాస్ గుర్తు ఉంటుంది, అప్పుడు కష్టం కదా.
జనసేన పోటీ చేయించి ప్రతి చోట క్లాస్ గుర్తుంటుందా?
అంటే అంత ఇప్పుడు ఆల్రెడీ గుర్తులు కేటాయించారు కనుక ఇంకొక ఇరవై ఒకటి అదనంగా నలభై నాలుగు చోట్ల ఇప్పుడు క్లాస్ గుర్తున్నది. ఇరవై ఒకటి పోతే మరొక ఇరవై మూడు చోట్ల ఈ ఈ కాంట్రడిక్షన్ ఉంటుంది, ఈ రకమైన కన్ఫ్యూజన్ ఉంటుంది.
సో ఇది ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఈ రెండు మేనిఫెస్టోల్లో ఒక్క మాటతో నేను కొట్టేస్తాను, దొందు దొందే. ఎందుకంటే అటుపక్క సంక్షేమ పథకాలకు వస్తే దొందు దొందే. డిఫరెన్స్ వస్తే ఏంటంటే యూటర్న్ తీసుకున్న రాజధాని మీద యూటర్న్ తీసుకున్న జగన్మోహన్ రెడ్డి అదే ప్రకారం ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మాట్లాడింది ఒకే రాజధాని, నేను ఇక్కడే ఉన్నా, చంద్రబాబు నాయుడు ఆ పవన్ కళ్యాణ్ ఇక్కడ నాన్ లోకల్, వీళ్ళు హైదరాబాద్ ఉంటారు, ఇక్కడికి వస్తారు, వాళ్ళ గెస్ట్లు, నేను ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటున్నాను జగన్మోహన్ రెడ్డి. మూడు నెలలు యూటర్న్ తీసుకున్నారు పూర్తిగా, నేను మూడు రాజధానులు అన్నారు. ఇప్పుడు ఐదు సుమారు నాలుగున్నరేళ్లుగా వివాదం రాజధాని వివాదం సాగుతుంది. దాని మీద క్లారిటీ ఇచ్చారు, మూడు రాజధానులు కట్టుబడి ఉన్నారు. ఇటు పక్క ఒక రాజధాని వీళ్ళు అంటున్నారు. పోలవరం విషయంలో ఇద్దరు ఇద్దరే, వీళ్ళు వాళ్ళు హామీ ఇవ్వలేదు. ఎందుకంటే పోలవరం విషయంలో నష్టం జరిగింది ఎవరంటే బీజేపీ కాదు. పక్కన పక్కన బీజేపీని కూర్చుని పెట్టుకొని కేంద్రాన్ని నిందించాలనే పరిస్థితి ఇప్పుడు టీడీపీకి వచ్చింది. వాళ్ళు అట్లా చేశారు అనే పరిస్థితి లేదు కదా అంటుంది. అందుకని ఆంధ్రప్రదేశ్ కు అన్యాయం జరిగిన దానిలో బీజేపీ పాత్ర ఎక్కువ అనుకునే వాళ్ళు ఓట్లేయరు, ముస్లిమ్స్ ఓట్లేయరు. ఇవన్నీ టీడీపీకి నష్టమే అని నేను.
Okay sir, thank you sir, thanks for your time.